మల్కాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి సడాకుల కుమార్ భారీ ర్యాలీతో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సర్పంచ్ అభ్యర్థి సడాకుల కుమార్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, నారాయణచారి నేతృత్వంలో మల్కాపూర్ గ్రామ శివారు నుంచి మల్కాపూర్ గల్లీ గల్లీలో భారీ ర్యాలీగా తిరుగుతూ ఇంటింటి ఎన్నికల ప్రచారం జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాపూర్ గ్రామం అభివృద్ధి చేయడం తమ లక్ష్యం అన్నారు. ప్రజల సమస్యలు పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని, ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వాళ్ళు తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్కాపూర్ గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఫాతిహా.
మహబూబాని की दोसरा दिन। మహబూబాని की दोसरा दिन। మహబూబాని की दोसरा दिन।
మంచిగా మొక్కు, కూర్చో. మంచిగా మొక్కుకొని కట్నం పెట్టు మంచిగా. దేవుడా, ఆయననే మనకు
వచ్చినాక వస్తామమ్మా.
ఇక.
ఈ అబ్బాయికి ఆశీర్వాదం మీ చేతిలో పెట్టు.
అయ్యా, నా ఆశీర్వాదం మంచిది.
మంచిది, అందుకే
మంచిగా గెలిచి రావాలి.
మా అమ్మ మంచిగా కాపాడుకుంటున్నారు. Time to time smart కొడుతుండు. ఇప్పటికి ఆ రోజు నుంచి ఆ 2 ఏళ్ళ ఏడన్నర.
వస్తా మళ్ళా గుర్తు రాగానే సరేనా?
యెహోవా, భూమ్యాకాశముల యందుండు సమస్తమును నీ వశము. మహాత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందియున్నవి. యెహోవా, రాజ్యము నీది. నీవు అందరి మీదను నిన్ను అధిపతినిగా హెచ్చించుకొని ఉన్నావు.
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానము. హెచ్చించువాడవు, అందరికీ బలమిచ్చువాడవు నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. నీ ప్రకారము మనస్పూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమెంత మాత్రపు వాడము, నా జనులెంత మాత్రపు వారు? సమస్తమును నీ వల్లనే కలిగింది కదా. నీ స్వసంపాద్యంలో కొంత మేము నీకు ఇచ్చుచున్నాము. చదవబడిన వాక్యం దేవుడు మన ఆత్మీయ మేలు నిమిత్తం దీవించునుగాక. ప్రార్థన చేస్తాం. సమస్త మంచి ఈవులకు దాతవైన దేవా, రాజ్యము నీది, పరాక్రమము నీది, బలము నీది, శౌర్యము నీది. నీవు కలిగించిన దానిలోనే మానవులుగా, నీ ప్రతినిధులుగా ఈ లోకంలో మేము జీవిస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా నీ సన్నిధానమునకు వచ్చి నీ ఎదుట తలవంచి, దేవా, సమస్తము నీకే సాధ్యమని అడుగుచున్నటువంటి మీ ప్రియులు, ఇదిగో కుమార్ గారి కొరకు, వారితో పాటు వచ్చిన వారందరి కొరకు ప్రార్థిస్తుంటున్నాం. కుమార్ గారు గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేసి క్యాన్వాసింగ్ చేస్తుంటుండగా మీ సహాయం వారికి దయచేస్తున్నారని నమ్ముతుంటున్నాం. వారు చేసే ప్రతి నిర్ణయంలో మీరు తోడుగుండండి. తలంచే ప్రతి తలంపులో మీ సహాయమును దయచేయండి. ఆలోచించే ప్రతి ఆలోచన మీకు యుక్తమైనదిగా, యోగ్యమైనదిగా, ప్రజలందరికీ క్షేమకరమైనదిగా తను చేయునట్లు మీ కృప చూపమని అడుగుతున్నాం. మరి ఈ సమయమందు క్యాన్వాసింగ్లో ఉంటుండగా ప్రజలందరూ తను చెప్పిన మాటల ద్వారా అవి నమ్మకమైన మాటలై ఉండుటకు వాటిని వారు నమ్మి వారికి ఓటు వేయునట్లు మీ కృప చూపమని బ్రతిమాలుకొనుచున్నాం. కుమార్ గారితో పాటు వచ్చినటువంటి వారి నాయకత్వాన్ని బలపరిచినటువంటి పెద్దలందరూ, వార్డ్ మెంబర్స్గా పోటీ చేయుచున్న వారందరి కొరకు ప్రార్థిస్తుంటున్నాను. మాణిక్యం గారి కొరకు మీకు వందనాలు. వార్డ్ మెంబర్గా కంటెస్ట్ చేస్తుండగా మీ సహాయమును దయచేసి బలపరచండి. శ్రీధర్ రెడ్డి గారి కొరకు మీకు వందనాలు. ఎన్నో సంవత్సరాలుగా ఈ గ్రామాన్ని నడిపించే ఒక గొప్ప నాయకుడుగా వారు ఉండుటకు అన్ని రీతులుగా వారిని బలపరిచినారు. ఈ ప్రజలం వారు నాయకుడుగా ఉండి వీరందరికీ నాయకుడుగా ఉండి నడిపిస్తుండగా మీ సహాయము, మీ జ్ఞానము, మీ కృప వారికి దయచేసి వారిని ఇంకా బలపరచమని, చేసే ప్రతి పనిలో తోడుగుండమని అడుగుతున్నాం. వెంకట్ గారి కొరకు వందనాలు. వార్డ్ మెంబర్గా పోటీ చేస్తుండగా మీ సహాయమును దయచేయండి. భాస్కర్ గారి కొరకు వందనాలు. మీ కృపను అనుగ్రహించి వారిని బలపరచండి. నారాయణ గారి కొరకును, దేవదాస్ గారి కొరకును, దేవేందర్ గారి కొరకును ప్రార్థిస్తుంటున్నాం. వారితో మీరు ఉండండి, మీ కృప దయచేయండి. భాస్కర్ గారి కొరకు మీకు వందనాలు. మీ కృపను వారికి తోడుగా ఉంచమని బ్రతిమాలుకొంచున్నాం. వీరన్న గారి కొరకును, శంషుద్దీన్ గారి కొరకును, పవన్ గారి కొరకును, కిషన్ గారి కొరకును, కిషోర్ గారి కొరకును ప్రార్థిస్తుంటున్నాం. వీరందరూ మా ప్రభా వివిధ రకాలైనటువంటి పోస్టుల్లో మా ప్రభు, వారు పని చేస్తుంటుండగా, వార్డ్ మెంబర్స్గా కంటెస్ట్ చేస్తుండగా, ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నాయకత్వం అంతటికీ బలపరుస్తూ ఉంటుండగా, ప్రజలందరూ వీరి వైపు త్రిప్పబడుటకు కృప చూపమని, మా ప్రభా, ఇతర వర్గానికి సంబంధించిన వారు కూడా ఉంటుండగా, మానవులందరినీ సృష్టించిన దేవుడవు, అధికారము నీది, ఆధిపత్యము నీది, మానవ క్షేమమైన అధికారం నీవిచ్చే దేవుడవు. విశ్వాసంతో నీ సన్నిధానమునకు వచ్చిన మీ ప్రియులను, ముఖ్యంగా కుమార్ గారి క్యాండిడేచర్ను సర్పంచ్గా వారు ముందుకు కొనసాగుతుంటుండగా, ఉన్న వార్డ్ మెంబర్స్ అందరితో మా హస్తములోంచి దీవించి వారికి విజయమును మీరు అనుగ్రహించమని మా ప్రభా, తద్వారా మంచి పరిపాలన అందించే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆశీర్వాదం కుమార్ గారి నాయకత్వం అంతటికీ, చేరివచ్చిన వార్డ్ మెంబర్స్ శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యమంతటికి దేవుని కృప కాపుదల తోడు నీడైయుండును గాక.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
అన్న, ఒక ఫోటో.
9 నంబర్ నేను మళ్ళీ చూడు.
సర్పంచ్ నిలబడుతున్నా, మళ్ళీ గుర్తుకొచ్చినాక వస్తా. సరేనా?
సరిపోయిందా?
పటేలా, పటేల్, కుమార్, పటేలా, భాస్కర్.
పటేల్.